అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S H U life style. ఈరోజు నా వీడియో ద్వారా మనం తెలుసుకుందాం, మనస్సు అనేది ఎవరికి శత్రువు, ఎవరికి మిత్రుడు తెలుసుకుందాం. అందుకు మనం భగవద్గీత ఆరవ అధ్యాయము ఆరవ శ్లోకాన్ని ఒకసారి చూద్దాం. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మానజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. అంటే మనస్సును, ఇంద్రియములను, శరీరమును జయించిన జీవుడు తనకు తానే మిత్రుడు. అట్లు జయింపనివాడు తనకు తానే శత్రువు. అనగా జితేంద్రియమునకు మనస్సు, ఇంద్రియములు, శరీరము భగవత్ప్రాప్తి సిద్ధికై మిత్రుని వలె సహకరించును. అట్లుగాక జితేంద్రియుడు కానివానికి మనస్సు, ఇంద్రియములు, శరీరము శత్రుని వలె ప్రవర్తించి లక్ష్య సాధనకు అవరోధములుగా నిలుచును అని చెప్తున్నారు. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముంది, అది ఏ దైవం, అది ఏ దైవం. ఇక్కడ ప్రశ్న అడుగుతున్నారు, మనస్సును, ఇంద్రియములను, శరీరమును జయించుట అనగానేమి? వాటిని ఏ విధముగా జయించవచ్చును? జయింపబడిన శరీరేంద్రియ మనస్సు లక్షణాలేమిటి? ఈ విధముగా ఇంద్రియాదులను జయించిన మనుజుడు తనకు తానే మిత్రుడెట్లవును అని అడుగుతున్నారు. సమాధానం, శరీరమును, ఇంద్రియములను, మనస్సును పూర్తిగా తన వశము నందుంచుకొనుటయే వాటిని జయించుట అగును. వివేకయుక్తమైన అభ్యాస వైరాగ్యముల ద్వారా అవి వశము కాగలవు. మానవుడు భగవత్ప్రాప్తికై సాధన చేయునప్పుడు శరీరేంద్రియ మనస్సులు తద్విపరీత మార్గములలో సంచరింపక అతని ఇచ్ఛానుసారము అవలీలగా ప్రవర్తించినప్పుడు అవి అతని వశములో ఉన్నట్లు భావింపవలెను. ఈ విధంగా శరీరేంద్రియ మనస్సులను జయించిన మనుషుడు సులభముగా సంసార సాగరం నుండి బయటపడి పరమానంద స్వరూపుడైన పరమాత్మను పొంది కృతార్థుడగును. కనుక అతడు తనకు తానే మిత్రుడగును అని చెప్తున్నారు. మరో ప్రశ్న ఏంటి అడుగుతున్నారంటే, శరీరము, ఇంద్రియములు, మనస్సు వశము కానప్పుడు వారిని అనాత్మ అనుటలో కారణమేమిటి? అప్పుడు అతడు తనకు తాను శత్రువు వల్లే ప్రవర్తించుట అనగానేమి అని అడుగుతున్నారు. అంటే సమాధానం చెప్తున్నారు, శరీరము, ఇంద్రియములు, మనస్సు ఈ మూడును ఆత్మయను పేరుతో వ్యవహరింపబడును. నిజమే కదా, అవి లేకపోతే ఆత్మ ఎక్కడుంటుంది? అవి సాధ సాధకునకు వశము కానప్పుడు, అంటే అవి మనం కంట్రోల్లో లేనప్పుడు, ఉండనప్పుడు యథేచ్ఛగా విచ్చలవిడిగా విషయములయందు ప్రవర్తించును. అంటే ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తుంది, ఎలా కావాలంటే అలాగా ప్రవర్తిస్తూనే ఉంటుంది. వాటన్నింటినీ తన లక్ష్య సిద్ధికై అనుకూలముగా తన ఇచ్ఛానుసారము శ్రేయో మార్గమునందు నడిపింపలేని వానిని అనాత్మ అందురు, అనగా ఆత్మవంతుడు కాడు అని చెప్తున్నారు. అట్టివాడు మనస్సు ఇంద్రియాదులకు వసుడే అపథ్యము చేసిన రోగి వలె శ్రేయో మార్గమునకు వ్యతిరేకముగా ఆచరించును. అహంకార మమకారములు, రాగద్వేషములు, కామక్రోధ లోభమోహాదులు ప్రభావమున ప్రమాదాల ప్రమాదాలయసేందును విషయ భోగములందును చిక్కుకొని పాపకర్మలను ఆచరించును. బలమైన బంధములలో పడిపోవును. శత్రువు ఎవరికైనాను సుఖమార్గము నుండి తప్పించి దుఃఖముల పాలగునట్లు చేయును. జితేంద్రియుడు కానివాడు అంటే శరీరేంద్రియ మనస్సులను శ్రేయో మార్గములందు నడిపింపలేక భోగములయందే ప్రవర్తింపజేయును. తత్ఫలితముగా తనకు తానే నరకాదులలో పడిపోయి నానా జన్మలను ఎత్తుచు అంతులేని భయంకర దుఃఖములను అనుభవించును. ఎవడును తనను తాను ద్వేషింపడు, కావున తనకు కీడును కోరుకోడు. అయినను అజ్ఞానమోహితుడైన మనుష్యుడు విషయాసక్తుడై దుఃఖమును సుఖముగా, అహితమును హితముగా భావించును. అందువలన అతడు నిజమైన శ్రేయ శ్రేయో మార్గమునకు వ్యతిరేకముగా ప్రవర్తించును. ఈ విషయమును స్పష్టతపరచుటకై అతడు శరీర శత్రువు వలె శత్రుత్వముతో ప్రవర్తించునని తెలుపబడినది. అంటే ఇక్కడ మనకు శత్రువు అనేది ఎవరు? మన మనస్సే. మిత్రుడు కూడా మన మనస్సే అని చెప్తున్నారు కృష్ణుల వారు. దీనికి గాను మనం సాధన చేసుకొని అవి మన కంట్రోల్లో పెట్టుకొని ఏది మనకు అవసరమో ఏది మనకు అవసరం లేదో, ఏది ఇచ్చినా భగవంత్ భగవంతుడు పెట్టిన ప్రసాదమే. మనం ఈ జన్మ తీసుకున్నాము అంటే ఈ జన్మలో మనం ఏం చేయగలమో అవే చేసుకోవాలి. ఎదుటి వాళ్ళని చూసి మారడం, ఏది చూసి అది కావాలనుకోవడం, అవన్నీ కూడా మనకు శత్రువుగానే మిగులుతాయి. మన మనసుని బాధ పెట్టిన వాళ్ళు అవుతాము. కాబట్టి మన మనసే మనకు శత్రువు, మిత్రువు ఎలా ఉండాలనేది దీని ద్వారా మనం తెలుసుకున్నాం. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. దయచేసి సపోర్ట్ ఇస్తేనే నేను ఇంకా ముందుకెళ్ళగలుగుతాను. So please support me, subscribe my channel, give me your suggestions also. Thank you for watching. Thank.